మన సీరియల్స్ని లైక్ చేసి ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటలకు మరో మంచి సీరియల్స్ మన ముందుకు రాబోతున్నాయి. వాటిని కూడా ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటూ.
ఏంటి చిత్ర అంది విసుగ్గా మనస్వి. ఇక్కడ ట్రైన్ కొద్దిసేపు ఆగుతుందట, మనం వెళ్ళి స్నాక్స్ ఏమైనా తెచ్చుకుందాం. అవునా, మంచిదేలే, అసలే ఆకలేస్తుంది అంటూ చదువుతున్న మ్యాగజైన్ పక్కన పెట్టి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని చిత్ర వెనకే వెళ్ళింది మనస్వి. ఇద్దరూ కావాల్సినవన్నీ కొనుక్కుని ట్రైన్ ఎక్కారు. అన్నీ సర్దుకుని కూర్చున్న మనస్వి హడావిడిగా లేచి కంగారుగా ఏదో వెతకటం మొదలుపెట్టింది. ఏమైంది మను? హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయావా? ఏమో చిత్ర, అంత ఇంపార్టెంట్ థింగ్స్ ఏమైనా ఉన్నాయా? అలా అడుగుతావేంటే, మొబైల్, క్యాష్ అందులోనే ఉన్నాయి కదా. అంటే షాప్ దగ్గర మర్చిపోయావేమో అని డౌట్. నేను వెళ్ళి చూస్తాను. ట్రైన్ కదులుతుంది మను, మిస్ అయితే కష్టం. ఏం కాదు, ఇంకొకసారి నువ్వు ఇక్కడ బాగా వెతుకు, నేను అక్కడ చూస్తాను. ట్రైన్ స్పీడ్ అందుకునే లోపు ఏదో ఒక కంపార్ట్మెంట్లో ఎక్కేస్తాను అంటూ హడావిడిగా ట్రైన్ దిగి షాప్ వైపు పరిగెత్తింది. హలో హలో ఎక్స్క్యూజ్ మీ మీ అంటూ షాప్లో వ్యక్తిని పిలుస్తుండగానే కంగారుగా ట్రైన్ వైపు చూసింది మనస్వి. చెప్పండి. ఇక్కడ నా హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను. అవునా, ఇందాక పిలుస్తుంటే వెళ్ళిపోయారు అంటూ హ్యాండ్ బ్యాగ్ తీసిచ్చాడు. Thanks అంటూ బ్యాగ్ తీసుకుని పరిగెత్తింది మనస్వి. అప్పటికే ట్రైన్ వేగం పుంజుకుంది. ట్రైన్ అందుకోవటానికి ఫాస్ట్గా పరిగెడుతూ ఒక కంపార్ట్మెంట్లోకి ఎక్కబోయింది. కానీ అప్పటికే లోపల నుంచి కొంతమంది హడావిడిగా కిందికి దిగటంతో మనస్వి ట్రైన్ ఎక్కలేకపోయింది. రెండు నిమిషాల్లో ట్రైన్ కనుమరుగైపోయింది. పరిగెత్తటం వల్ల బాగా అలసిపోయి నిస్సహాయంగా ట్రైన్ వెళ్ళిన వైపే చూస్తూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుండిపోయింది. ఆయాసం తగ్గగానే హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి ఫోన్ తీసి చిత్రకి డైల్ చేయాలనుకుంది. Phone signal problem. ఛ అనుకుంటూ ట్రైన్ గురించి తెలుసుకోవటానికి స్టేషన్ మాస్టర్ దగ్గరకు వెళ్ళింది. ఏంటమ్మా, ట్రైన్ మిస్ అయిందా? అయితే రేపు ఉదయం వరకు వెయిట్ చెయ్యి. రేపు మార్నింగ్ వరకా? ఆశ్చర్యంగా అడుగుతున్నావేంటి, నీకు తెలీదా అంటూ మనస్వి వైపు చూశాడు. తెలియదు సార్, నేను ట్రైన్ దిగి ఎక్కేలోపు ట్రైన్ వెళ్ళిపోయింది. ఏమ్మా ఇక్కడే దిగాలా? భలే చోట దిగావులే, చూస్తుంటే తెలియట్లేదా ఇది చిన్న స్టేషన్ అని? ఇక్కడ పావు గంట కూడా ఆపరు. అందుకే ఈ స్టేషన్లో ప్యాసింజర్స్ ఎక్కాల్సిన వాళ్ళు ఎక్కుతారు, దిగాల్సిన వాళ్ళు దిగుతారు. మీలాంటి వాళ్ళు దిగి షాపింగ్ చేస్తే ఇలానే ఉంటుంది అంటూ చికాగ్గా చెప్పి వెళ్ళిపోయాడు. ఇదేంటి ఇలా జరిగింది? రేపటి వరకు ఈ స్టేషన్లో, అమ్మో అసలే ఫోన్కి సిగ్నల్ కూడా రావట్లేదు అనుకుంటూ స్టేషన్ మాస్టర్ వెనకాలే పరిగెత్తి వెళ్ళింది. సార్ సార్ ఒక్క నిమిషం. ఏంటి అంటూ విసుగ్గా వెనక్కి తిరిగాడు. ఈ చుట్టుపక్కల అంటే దగ్గరలో ఏదైనా పెద్ద స్టేషన్ ఉందా? హా ఉంది, ఇక్కడి నుంచి పాతిక కిలోమీటర్లు అంటూ వెళ్ళిపోతున్న స్టేషన్ మాస్టర్ని చూస్తూ కోపం నషాలాన్ని కంటింది. ఇడియట్.
ఎంత కేర్లెస్ అసలు. ట్రైన్ మిస్ అయ్యి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఏదో ఇన్ఫర్మేషన్ అడిగితే ఆస్తులు రాసిమ్మన్నంత ఫీల్ అయిపోతున్నాడు. మనసులోనే కసి తీరా తిట్టుకుంది. కానీ తప్పదుగా, ఇప్పుడు ఇక్కడి నుంచి బయటపడాలంటే ఈ మహానుభావుడినే అడుక్కోవాలి అనుకుంటూ స్టేషన్ మాస్టర్ వెనకాలే వెళ్తూ పిలుస్తుంది. ఏంటమ్మాయి, నువ్వు ట్రైన్ దిగిపోయి నా ప్రాణాలు తోడేస్తున్నావు, ఏం కావాలి నీకు? అసహనంగా మనస్వి వైపు చూశాడు. అంటే సార్, ఇక్కడి నుంచి ఆ పెద్ద స్టేషన్కి వెళ్ళటానికి ఏదైనా వెహికల్ దొరుకుతుందా? హలో, ఆ ట్రైన్ వెళ్ళిపోయింది, ఇంటికి బయలుదేరుతున్నాను. ఏంటి విశేషాలు, చాలా రోజులకి ఫోన్ చేశావు? సార్ సార్ ముందు నాకు సమాధానం చెప్పండి. ఏంటమ్మాయి తప్పిపోయిన చిన్నపిల్లలా తెగ హడావిడి చేస్తున్నావు, తిన్నగా పో, అక్కడి నుంచి ఎడమవైపు తిరిగి వెళ్తే బస్టాండ్ ఉంటుంది, ఆటోలు కూడా దొరుకుతాయి, వెళ్ళు, ఇక నా వెంట పడకు అని ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిపోయాడు. ఒక్కసారి నీరసం ఆవహించింది మనస్వికి. ఎంత దూరం వెళ్ళాలో ఏంటో, అసలే కొత్త ప్లేసు. ఆలోచిస్తుంటే సడన్గా మైండ్లో ఒక విషయం ఫ్లాష్ అయింది. వెంటనే మొబైల్ ఓపెన్ చేసి చూసింది. సిగ్నల్ దొరికింది. హమ్మయ్య అంటూ తేలికగా ఊపిరి పీల్చుకుంది. పోనీలే, ఈ మహానుభావుడు ఫోన్ మాట్లాడటం వల్ల ఇక్కడ సిగ్నల్ ఉందని తెలిసింది అనుకుంటూ చిత్రకి ఫోన్ చేసి ట్రైన్ మిస్ అయిన విషయం చెప్పింది. ఇప్పుడు ఎలా మను, ఇక్కడ దగ్గరలో ఏదో స్టేషన్ ఉందట, కాస్త లేట్ అయినా నేను వచ్చేస్తానులే, జాగ్రత్త మను, నేను నీ కోసం స్టేషన్లో వెయిట్ చేస్తాను. సరే అంటుండగానే ఫోన్ కట్ అయింది. ఓహ్, సిగ్నల్ కట్ అయింది, పోనీలే ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాను కదా అనుకుంటూ ఫోన్ బ్యాగ్లో పెట్టి చుట్టూ చూసింది. స్టేషన్లో అక్కడక్కడా ఒక్కరిద్దరు తప్ప మనుషులు కనిపించట్లేదు. ఆ షాప్లో ఉన్న వ్యక్తి మంచోడిలా ఉన్నాడు, ఏదైనా హెల్ప్ చేస్తాడేమో. చాలా దూరం వచ్చేశాను, ఇప్పుడేంటి దారి? ఆ స్టేషన్ మాస్టర్ చెప్పినట్టు ముందుకెళ్లాలా, లేకపోతే వెనక్కి వెళ్ళి ఆ షాప్లో వ్యక్తిని హెల్ప్ అడగాలా? అసలు ఈ మహానుభావుడు కరెక్ట్ దారి చెప్పాడో లేదు ఆలోచిస్తూ కూర్చుని తలపట్టుకుంది. హలో అన్న పిలుపుకు తలెత్తి చూసింది. ఎవరు మీరు అంటూ నించుంది మనస్వి. మీరు స్టేషన్ మాస్టర్ వెనక పడటం, అతను చిరాకు పడటం చూశాను, మీకేదైనా హెల్ప్ కావాలంటే చెప్పండి అన్నాడు. చామన ఛాయ్ రంగులో ఉన్నప్పటికీ హైట్ తగ్గ వెయిట్తో చూడగానే ఆకట్టుకునే రూపం, చురుగ్గా ఉన్న కళ్ళు, నుదుటి మీద పడుతున్న క్రాఫ్ని సరిచేసుకుంటూ మనస్వి వైపు చిరునవ్వుతో చూస్తున్నాడు. ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అనుకుంటూ అతని వైపు పరిశీలనగా చూస్తుంది. హలో మిమ్మల్ని అంటూ మనస్వి కళ్ళ ముందు చిటిక వేశాడు. వెంటనే తేరుకుని తనని తనే తిట్టుకుంది. ఏం లేదండి, స్నాక్స్ కొనుక్కుందామని ట్రైన్ దిగా, హ్యాండ్ బ్యాగ్ మర్చిపోవటం వల్ల మళ్ళీ ట్రైన్ దిగి షాప్ దగ్గరికి వచ్చాను. సరిగ్గా ఎక్కేలోపు ఎవరో దిగటంతో నేను ట్రైన్ క్యాచ్ చేయలేకపోయాను. స్టేషన్ మాస్టర్ని హెల్ప్ అడుగుతుంటే చిరాకు పడుతున్నాడు. అతను అంతేలే, చిరాకు ఎక్కువ. మీరెక్కడికి వెళ్ళాలి చెప్పండి? హైదరాబాద్.
ఓ, అయితే మీరు చాలా లక్కీ. మరో హాఫ్ అన్ అవర్లో హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ వస్తుంది. అవునా, నిజంగానా? చాలా thanks అండి. ఆ స్టేషన్ మాస్టర్ రేపు మార్నింగ్ వరకు ట్రైన్స్ రావు అన్నాడు. చాలా కంగారు పడిపోయాను. ట్రైన్ గురించి మీకు కన్ఫామ్గా తెలుసా అంటూ అతని వైపు చూసింది మనస్వి. ట్రైన్ వస్తుంది, కాకపోతే ఇక్కడ ఆగదు. ట్రైన్ ఆగకపోతే నేను ఎలా ఎక్కగలను? మీరు టైంపాస్కి నాతో మాటలు కలపాలని వచ్చినట్టున్నారు. అయ్యో, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నేను చెప్పేది పూర్తిగా వినండి. ఇక్కడికి కొంచెం దూరంలో పెద్ద స్టేషన్ ఉంది, అక్కడ ఆగుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయితే కరెక్ట్ టైంకి ట్రైన్ క్యాచ్ చేయొచ్చు. ఇక్కడ ఆటోలు ఏమైనా దొరుకుతాయా? ఆటోలో వెళ్తే మీరు ట్రైన్ మిస్ అవ్వటం గ్యారంటీ. ఏంటండి మీరు ఆటోలో కాకపోతే పరిగెత్తుకుంటూ వెళ్ళాలా? చూడండి, అసలే చిరాకులో ఉన్నాను, నాతో తమాషాలు చేయకండి. జోక్ కాదు, సీరియస్గా చెప్తున్నాను. మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను. వాట్? ఆశ్చర్యంగా చూసింది. ఒంటరిగా కొత్త ప్లేస్లో ఇబ్బంది పడుతున్నారని హెల్ప్ చేద్దామని అనుకున్నాను. హెల్ప్ చేయటానికి వచ్చినందుకు thanks. కాకపోతే ఇప్పుడు నేను మిమ్మల్ని నమ్మి మీతో రాలేను. వేరే ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి. సరే, నన్ను నమ్మాలంటే ఏం చేయాలి? ఏమో నాకు తెలియదు. మీరేం చేసినా నేను మీతో రావడానికి రెడీగా లేను. నా మీద నీకున్న డౌట్ ఇప్పుడే క్లియర్ చేస్తాను. డౌట్ క్లియర్ చేస్తాడా అంటే ఏం చేస్తాడు అనుకుంటూ ఆశ్చర్యంగా అతని వైపే చూస్తుంది. అసలు మనస్వి ట్రైన్లో ఎందుకు వెళ్తుంది? మనస్వికి ఎదురైన ఆ వ్యక్తి ఎవరు? తనకి ఏమవుతాడు? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.